ఈ నెల 31వ తేదీ అంటే గురువారం రోజు ఉదయం 10:15 జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా పరామర్శించేందుకు నెల్లూరుకు వస్తూ ఉన్నారు. ఇదే సందర్భంగా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అన్నప్పుడు మేము హెల్ప్యాడ్ పర్మిషన్ అడిగితే అధికారులు కానీ పోలీసు వాళ్ళు కూడా 1 వీక్ ముందుగా మేము పర్మిషన్ అడిగినా కూడా ముందు రోజు దాకా కూడా ఎలాంటి పర్మిషన్స్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. అయితే ఈసారి వాళ్ళు చెప్పినటువంటి ప్లేస్లోనే, అంటే ఎక్కడ కూడా జనసంచారం లేని ఒక అటవీ ప్రాంతంలో, ఈ జైలుకి సమీపంలో ఉండేటువంటి ప్రాంతంలో వాళ్ళు ఇంతకుముందు హెలిప్యాడ్ పెట్టుకోమని కూడా సూచించున్నారు. సో ఆ ప్లేస్లోనే మేము సెలెక్ట్ చేసుకోవడం కూడా జరిగింది. అక్కడి నుంచి జైల్లో గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖతులు ఆయన పరామర్శించడం, అక్కడి నుంచి రోడ్డు మార్గాన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు వచ్చి ఇటీవలే ఆయన ఇంటిని ధ్వంసం చేసిన సందర్భంగా ఆయన ఇంట్లో కుటుంబ సభ్యులను పరామర్శించడం కానీ అక్కడ విషయాలను తెలుసుకొని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి హెలిప్యాడ్కి చేరుకొని అక్కడి నుంచి తాడేపల్లికి వెళ్ళడం కూడా జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా పోలీసులు అయితే గత 2 రోజుల నుంచి అనేక ఆంక్షలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అందులో ప్రధానమైనటువంటిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ దగ్గర కానీ అలానే ములాఖత్ దగ్గర కానీ కేవలం 10 మంది మాత్రమే ఆయనతో ఉండాలా అని అనేది మొదటి ఆంక్ష. అదేవిధంగా రెండవది వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కేవలం 3 కార్లు మాత్రమే ఉండాలా అన్నది రెండవది. మూడవది, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఏ ఒక్కరికి కూడా గ్యాదరింగ్కి అవకాశం లేదు అని, అంటే దాంట్లో అర్థం ఎలా ఉందంటే ఒక్కరు కూడా అక్కడ ఉండడానికి లేదు అని. ఇలాంటి కఠినమైనటువంటి ఆంక్షలు, అమలు కానటువంటి ఆంక్షలు పెట్టి భారతదేశంలోనే ఒక అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకు వస్తా ఉన్నప్పుడు ఇటువంటి ఆంక్షలు పెట్టడం ఎవరు కూడా ఈరోజు హర్షించే పరిస్థితి లేదు. మనం ఎలాంటి ప్రజాస్వామ్యంలో ఉన్నాం? ఒక నియంతృత్వం అయినటువంటి సామ్రాజ్యంలో ఉన్నామా లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నామా అర్థం కావట్లే. ఏదో ఇతర దేశాలకి వీసా తీసుకొని పోవాల్సినట్టు మన రాష్ట్రంలో మన దగ్గర రావాల్సిన పరిస్థితుల్లో కూడా పర్మిషన్స్ ఇవ్వకుండా, అలానే ఆయన ఎవరూ చూడకూడదు అని చెప్పి ఆంక్షలు పెట్టడం, ఇవన్నీ కూడా చాలా బాధిస్తూ ఉండే. తప్పకుండా కూడా వీళ్ళ బెదిరింపుల్ని కానీ వాటన్నిటిని కూడా ఈరోజు ఎవరు కూడా సహించే పరిస్థితి లేదు. తప్పకుండా మేమైతే మొబిలైజ్ చేయట్లేదు, పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ప్రజలను కానీ తీసుకురావాలన్న ఆలోచన లేదు. కానీ వాళ్ళు సంతోషంగా ఇష్టపడి వస్తే మాత్రం ఖచ్చితంగా స్వాగతించడం కూడా జరుగుతుంది. సో రేపటి రోజున పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, కలవాలని అందరూ కూడా రావడం జరుగుతుంది. తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. వీళ్ళు ఎన్ని ఆంక్షలు పెట్టుకున్నా కూడా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుందనే నమ్మకం అయితే ఉంది.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ, Main, advanced coaching ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.